హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను సింపుల్గా sandwich అయితే చేస్తున్నాను. ఆ ప్రాసెస్ ఏంటో మీతో షేర్ చేస్తాను, చూడండి.
నేనైతే ఫస్ట్ ఆనియన్స్ అలాగే క్యాప్సికమ్, టమాటా అన్నీ చిన్న పీసెస్లో అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుంటున్నాను మొత్తం. దీని తర్వాత ఇందులోకి వచ్చేసి కొద్దిగా సాల్ట్, కొత్తిమీర, అలాగే గరం మసాలా పౌడరు, కొంచెం కారం వేసాను. వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్నాను అనమాట. ఇది చాలా ఈజీ అనమాట. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. ఎలా వస్తుందో అనుకున్నాను కానీ బాగానే వచ్చింది, sandwich తిన్నట్టే ఉంది. ఇంకా ఇందులో sandwich కానీ మయోనీస్ కానీ ఏమీ వేయలేదు, ఫస్ట్ టైం చేయడం అనమాట. సో 2 బ్రెడ్ స్లైసెస్ అయితే తీసుకున్నాను నేను. ఈ ఏదైతే మనం మిక్స్ చేసుకున్నామో అది అందులో వేసేసాను అనమాట. వేసేసి ఇంకో స్లైస్ కూడా వేసి దాని మీద పెట్టేశాను. పెట్టేసి అలాగే ఇంకా ప్యాన్ అయితే ఒక 5 మినిట్స్ ముందు అయితే హీట్ చేసి ఉంచాను అనమాట. తర్వాత ఇది మనం ఏవైతే sandwich రెడీ చేసుకున్నామో అది ప్యాన్ మీద పెట్టేశాను నేను. అటు ఇటు గీ వేసి మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలన్నమాట. అలా అయితే రోస్ట్గా కాలి టేస్ట్ అనేది బాగుంటుంది. మనం హై పెట్టేస్తే లోపల అనేది మగ్గదు. ఇలా నేను ఒక ఇంచుమించు ఒక 5 మినిట్స్ అలాగా టోస్ట్ చేశాను అనమాట. లోపల కూడా అలా అంటుకొని ఉండిపోయి నేను పడిపోతేమో అనుకున్నాను. ఈలోపు మా లక్కీ వచ్చాడు, నేను హెల్ప్ చేస్తానని. మా లక్కీకి ఇలాంటివి చాలా ఇష్టం అనమాట. సో ఏది చేసినా నేను చేస్తానని వచ్చేస్తాడు. ఇంకా అప్పుడే స్కూల్ నుంచి వచ్చాడు, ఫ్రెష్ అయ్యి వచ్చాడనమాట. ఈలోపు నేను ఒక 3-4 స్లైసెస్ అయితే కాల్చేసాను sandwich. ఇంకా నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది, ఈజీ అనమాట. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు, పెద్ద ప్రాసెస్ కూడా కాదు కాబట్టి. సో నేను ఇంకా లక్కీకి అయితే ఇచ్చాను, టేస్ట్ చేశాడు. సాస్తో తింటే బాగుంది ఉత్తి దానికన్నా. నేను పెద్దగా సాస్ తిన్ను కానీ దీనికోసం తిన్నాను అనమాట. సో సాస్తో తింటేనే ఆ టేస్ట్ అనేది బాగా అనిపించింది. సో చూడండి ఎంత బాగా వచ్చాయో. మా యశు అయితే పడుకుంది, ఇంకా లేవలేదు. ఈలోపు లక్కీకి అయితే చేసి ఇస్తున్నాను అనమాట. సో తినేసి టేస్ట్ చెప్తున్నాడు, ఎలా ఉందంటే సూపర్ అంటాడు. వాడికి చేసి ఇచ్చాను. ఈలోపు యశు అయితే లేచి వచ్చిందనమాట, ఎత్తుకొని తీసుకురావాలి ఇంకా. సో మేడ మీద పడుకుంటుంది, లేచి పిలుస్తుంది అమ్మ అమ్మ అని. ఇంకా వెళ్ళి తీసుకురావాలన్నమాట. నేనైతే తినడానికి ప్లేట్లో పెట్టుకున్నాను, నువ్వు తింటావంటే అప్పుడే తిన్నంది. సో నేను తింటుంటే చిన్నది పెడితే నచ్చిందనమాట. అలా తనకు కూడా తినిపించాను, చాలా బాగా అనిపించింది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
Advance happy new year friends.
ఇంకా ఇక్కడ నేను వచ్చేసి ఎగ్ దోశ అయితే చేస్తున్నాను. ఇది next day video. First time చేశాను ఎగ్ దోశ వచ్చేసి.
ఎగ్ కొట్టేసి అందులో ఉప్పు, కారం, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు వేసి మొత్తం కలిపేసాను. సో దోశ కోసం మినపపిండి అయితే రెడీ చేశాను అనమాట. ఫస్ట్ దోశ అయితే వేసేసి దోశ కొంచెం కాలేక ఈ మనం ఏదైతే ఆమ్లెట్కి రెడీ చేసుకున్నామో దాని మీద వేసేయాలన్నమాట. ఇది కూడా చెప్పాలా అని చాలామంది అనుకుంటారు. సో నేను ఫస్ట్ టైం వేసాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను నేను ఎలా చేశానని. సో దోశ వేసుకొని తర్వాత మనం ఆమ్లెట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని టూ సైడ్స్ కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కాల్చుకోవాలన్నమాట. క్రిస్పీగా టేస్ట్ అయితే బాగుంది. సో మాకు కూడా నచ్చింది. మా యశు కూడా తిందనమాట. అసలు అయితే సరిగ్గా తిందు, సో బాగానే తిన్నది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.